Hello, hi friends, welcome to our channel. నా ఛానల్కి name అయితే నేను చేంజ్ చేసుకున్నానండి. ఆ name వచ్చేసి Nick name చిన్ని అనమాట. ప్లీజ్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు, support చేయండి. అలాగే ఈరోజు నేను mushroom బిర్యానీ చేస్తున్నాను అనమాట. mushroom బిర్యానీకి ఇది కొంచెం క్లిప్ అయితే మిస్ అయిందండి. నేను ఫస్ట్ ఆయిల్ అండ్ గీ వేసుకున్నాను. తర్వాత అది హీట్ అయిన తర్వాత బిర్యానీ సంబంధించిన మసాలా ఆకు ఇంకా చెక్క ఇవన్నీ కూడా వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను, టమాటాలు వేసుకున్నాను, జీడిపప్పు వేసుకున్నాను, మష్రూమ్స్ బాయిల్ చేసినవి కూడా వేసి కొంచెం ఫ్రై చేశాను. తర్వాత మనం ఎంతైతే 1 కప్ ఆఫ్ రైస్ తీసుకుంటే 2 కప్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. ఇంకా కొంచెము వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను వాష్ చేసి పెట్టాను అనమాట రైస్. అవి మట్టుకి కొంచెం వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఏదైతే ఎసరు వేసుకున్నామో ఆ ఎసరు కాగిన తర్వాత మనము ఆల్రెడీ వాష్ చేసుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఎక్కడైతే ఎసరులో బియ్యం వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో కొంచెం అలా తిప్పేయాలండి. తిప్పిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కొంచెం, మీడియం అంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది పైన కొత్తిమీర నేను యాడ్ చేశాను. తర్వాత ఎసరు మీద ఇది కుక్ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా అయితే రైస్ వచ్చింది. చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా పక్కన నేను చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యం. Thank you.